నేటి దినాన జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి father of modern missions doctor William Carey గారి జన్మదిన శుభాకాంక్షలు సంఘమంతటికీ తెలియజేస్తున్నాను. ఈయన గురించి కొన్ని విషయాలను మనము చూద్దాము. డాక్టర్ విలియం కేరీ గారు తాను పొందిన గొప్ప అనుభూతిని, విలువైన వెలకట్టలేని దేవుని ప్రేమను తను పొంది ఇతరులకు పంచాలనే గొప్ప దర్శనంతో తన ప్రాంతాన్ని, తన ప్రజలను వదిలి భారతదేశానికి వచ్చి ఒక గొప్ప సమిధలా వెలిగించిన వారు డాక్టర్ విలియం కేరీ గారు. మరి ఈయన్ని ఒక ఏడు లెటర్స్, 7 లెటర్స్ విలియం అనేటువంటి దాంట్లో డబ్ల్యూ అట్లా తీసుకొని దాంట్లో విలియం కేరీ గారు చేసినటువంటి అచీవ్మెంట్స్ కానీ దీని గురించి కానీ మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా డబ్ల్యూ, దీంట్లో మనం రెండు విషయాలు చూస్తాం. ఏంటి అంటే worker and wide and visionary. Worker అంటే మంచి పనివాడు, అలాగే వైడ్ అండ్ విజనరీ అంటే విశాల దృక్పథం కలిగినటువంటి దార్శనికుడు. అది ఎందుకో చూద్దాం. మొట్టమొదటిగా పనివాడు అనేటువంటి మాటని నేను యాక్చువల్గా ఒక 3 సంవత్సరాల క్రితం ఆయన బుక్, ఒక చిన్న బుక్ ఉంటుంది, 40 రూపీస్, ఒక 40 పేజీలు, దాంట్లో కొన్ని మాటలను మొత్తం ఎత్తి రాసుకున్నాను అనమాట. దాంట్లో చిన్న సందర్భాన్ని మీకు వినిపిస్తాను. Thomas Goach to William Carey అంటే వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ ఎలా ఉందో ఒకసారి చూడండి. థామస్ గోచ్ గారు అడుగుతున్నారు విలియం కేరీని, how much you earn, మీరు ఎంత సంపాదిస్తారు ఈ షూస్ అంటే, షూ తయారు చేసేవాడు అనుకుంటాం విలియం కేరీ గారు, కాదు కాదు, షూస్ని రిపేర్ చేసేవాడు. ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే షూస్ తయారు చేసేంత గొప్పవాడు కూడా కాదు, షూస్ని జస్ట్ రిపేర్ చేస్తాడు అంతే అతని పని. సో వాళ్ళిద్దరి మధ్య జరిగే కాన్వర్జేషన్ ఎలా ఉంటుందంటే, మీరు ఈ షూస్ని రిపేర్ చేయటం వల్ల ఎంత సంపాదిస్తారంటే రఫ్లీ 10 షిల్లింగ్స్, అంటే 10 షిల్లింగ్స్. అప్పుడు ఆనాటి కాలంలో పౌండ్, ఒక పౌండ్కి వచ్చేసి 20 షిల్లింగ్స్, అది కూడా వారానికి వారానికి 10 షిల్లింగ్స్. అప్పుడు థామస్ గోచ్ గారు అంటారు, then leave this job, అయితే ఈ జాబ్ను వదిలేయి అంటారు. అప్పుడు అర్థం కాదు ఎవరు విలియం కేరీ గారికి, అదేంటి సార్ అంటాడు. అప్పుడు చెప్తాడు, ఏమని చెప్తాడంటే, you have better job than this, అంటే నీకు ఇంతకంటే మంచి జాబ్ ఉంది. అది ఏంటి అంటే learn more languages and do God's service. ఇంకా ఎక్కువ లాంగ్వేజెస్ నేర్చుకో, నీకు ఏమైతే వస్తుందో నీకు ఆదాయం అది నేను ఇస్తాను, సమకూరుస్తాను, నువ్వు నేర్చుకుని ఎక్కువ లాంగ్వేజెస్ నేర్చుకో, ఆ లాంగ్వేజెస్ నేర్చుకోవటం వల్ల నువ్వు దేవుని పని చేయొచ్చు.
ఈనాడు మనం గమనించాల్సిన విషయం కూడా ఇదే. ఎందుకంటే ఒక మిషనరీని మనం చూస్తున్నాము, కానీ ఆ మిషనరీకి సపోర్ట్ చేసినటువంటి వారిని కూడా నేటి దినంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి సంఘాల్లో, మనలాంటి సంఘాల్లో ఎంతోమంది ఉంటారు, వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇది అంటే ఆయన ఒక వర్కర్ లాగా మనం చూసినప్పుడు మనం చెప్పుకునేటువంటి మాట. రెండో మాట ఏమన్నామంటే, అంటే దాంట్లోనే వైడ్ అండ్ విజనరీ, అంటే విశాల దృక్పథం కలిగినటువంటి దార్శనికుడు. ఎందుకు ఈ పదం అన్నాము అంటే, అప్పటిదాకా పరిచర్య జరగట్లేదా? అప్పటిదాకా మిషనరీ వ్యాప్తి చెందట్లేదా? ఎందుకంటే మరి డేవిడ్ లివింగ్స్టన్ గారు కానీ, లేకపోతే జాన్ వెస్లీ గారు కానీ, ఎందుకంటే విలియం కేరీ గారు బాగా ప్రభావితమైంది యాక్చువల్గా జాన్ వెస్లీ గారి బోధలకే. ఆ బోధలకు ప్రభావితమయ్యాడు. మరి జరగట్లేదంటే జరుగుతుంది. కానీ ఈయనకున్నటువంటి దర్శనం ఏంటి అంటే, ఒక మాటలో చెప్పాలి అంటే యాక్చువల్గా ఈ పదం ఎలా ఉంటుందంటే, అన్యజనుల రక్షణ క్రైస్తవుల నైతిక బాధ్యతగా గుర్తించవలెనని కేరీ క్రైస్తవ సమాజమునకు చేసుకొనిన విన్నపం. ఆయన ఏమంటాడంటే, it's my humble request, అంటే నాది ఒక విన్నపం సంఘానికి చెప్తూ ఉంటాడు. ఏమని చెప్తూ ఉంటాడంటే, యాక్చువల్గా అన్యజనులను రక్షించాలి. ఆ అన్యజనుల రక్షణ అనేది మనం ఏంటంటే ఒక చిన్న పనిలాగా చూస్తున్నాం. అలా కాదు, ప్రతి క్రైస్తవుడి యొక్క నైతిక బాధ్యతగా గుర్తించాలి అనేటువంటి ప్రపోజల్ పెడతాడు. ఈ సమయంలోనే ఆయన ఒక పేపర్ కూడా రాస్తారు, ఒక కరపత్రం రాస్తాడు. ఆ కరపత్రం 80 పేజీలు, ఆయన ఎంక్వైరీ అని ఉంటుంది. 2 సంవత్సరాల వరకు ఆ పేపర్ని ఎవరు చూడరు, ఎందుకంటే అది ముద్రించాలంటే చాలా ఎక్కువ ఇది కావాలి. థామస్ ప్యాట్స్ అనే అతను ఒక ఇండస్ట్రియలిస్ట్, అతను దాన్ని పబ్లిష్ చేసి అప్పుడు ఇదవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే, ఇవన్నీ కూడా దేనికి నాంది అంటే, మరి ఆ మిషనరీలు వాళ్ళు చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి విషయాలు దానికి సంబంధించినట్టుగా ఉంటాయి. అందుకనే వైడ్ అండ్ విజనరీ. రెండవ మాటగా I for initiator. Initiator అంటే ప్రారంభించేవాడు, ముందు అంటే ముందడుగు వేసేవాడు. జనరల్గా మనందరికీ ఏంటంటే, మనందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, చేయాలని ఆసక్తి ఉంటుంది, కానీ ఎందుకో ఆ సమయంలో మనం ముందడుగు వేయలేము. కానీ ఇతను మాత్రం అలా కాదు, ఇనిషియేటెడ్. యాక్చువల్గా మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు చూసినట్లయితే, started first college in India, colleges, చాలా స్కూల్స్, మోర్ దెన్ 100 స్కూల్స్, అలాగే more than 100 schools, started first women's school and university. మనందరికీ తెలిసిందే, 1818 సెరంపూర్ యూనివర్సిటీ. దాన్ని సెరంపూర్ ట్రియో అని ముగ్గురు అంటారు. వాళ్ళు ఎవరు అంటే డాక్టర్ విలియం కేరీ గారు, ఇంకొకళ్ళు విలియం వార్డు, అలాగే జాషువా మార్షమ్ గారు. వీళ్ళ ముగ్గురిని ట్రియో అంటారు. ఇది సెరంపూర్ ట్రియో అంటారు వీళ్ళ ముగ్గురు. సో ఇనిషియేటర్ అంటే ఏంటంటే అతను అనుకోవటమే కాదు, ముందు చేస్తాడు. ఎందుకు అంటే అది లేకుండా ఉండటం వల్ల కలిగే నష్టాన్ని ఆపడానికి అతను ముందుకు తీసుకునేటువంటి డెసిషన్స్ అవ్వచ్చు. అది ఇనిషియేటర్గా మనం చూస్తాం. ఇది రెండవ మాట. మొదటి మాట worker and wide and visionary, రెండవ మాట ఇనిషియేటర్ అండ్ ఐడెంటిఫైయర్. మూడవ మాట L, love towards God and lean on God completely. ఇది చాలా అంటే మాట మనందరికీ తెలిసిన విషయమే. బైబిల్లో మనకి కొత్త నిబంధన గ్రంథంలో నేను నిత్యలోకానికి వారసులు అవటానికి ఏం చేయాలంటే అని చెప్పేటువంటి మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ శక్తితోనూ ప్రేమించాలి అని చెప్తాడు. So without loving God we can't do the work of God. దేవుణ్ణి ప్రేమించకుండా మనం దేవుని పనిచేయటం అనేది చాలా వరకు హాస్యాస్పదం, అసలు అది జరగదు. ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, అంటే love towards God and at the same time రెండోది ఏంటంటే lean on God completely. Lean on God అంటే ఆనుకొని ఉంటాం, దేవునికి ఆనుకొని ఉంటాం, అంటే కంప్లీట్లీ డిపెండెంట్ ఆన్ గాడ్ అంతే. ఇంకా అందుకనే బహుశా ఆయన అన్ని గొప్ప కార్యాలు చేశాడు. అందుకనే బహుశా ఈ సమయంలోనే మనకు అది జ్ఞాపకం చేసుకోవచ్చు. One of the greatest quotes అంటే గొప్ప కొటేషన్స్లో ఒక కొటేషన్ ఏంటి అంటే, expect great things from God, attempt great things for God. ఆ మాటలో మనం చూసినప్పుడు మనకి ఏం అర్థమవుతుంది అంటే ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే అసలు దేవుణ్ణి నుంచి నువ్వు గొప్ప కార్యాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ఒక గొప్ప కార్యాలు ఎక్స్పెక్ట్ చేసే అంత దైవికమైనటువంటి బంధం అంటే ఒక విశ్వాసికి దేవుడికి ఎంత ఉంది, అది ఆయనకుంది. అందుకనే ఆయన ఆ విధంగా చేశాడు. అండ్ అగైన్ దేవుని కొరకు కూడా అంత గొప్పగా నిలబడగలిగాడు. అది ఈ సమయంలో ఒక విషయం చెప్తున్నాను. ఎందుకంటే డాక్టర్ విలియం కేరీ గారు ఏ మాట ద్వారా అంటే ఆయన్ని రక్షించబడ్డారు అంటే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 13వ వచనం, కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిఖరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము అను వాక్యం ద్వారా ముట్టబడి తన జీవితమును క్రీస్తునకు సమర్పించుకున్నాడు. హెబ్రీ 13:13. సో ఇప్పటి వరకు WIL అయింది. సెకండ్ ఎల్ అంటే విలియమ్స్లో రెండో ఎల్, అదేంటి అంటే లెర్నర్ అండ్ లింగ్విస్ట్. మనం సాధారణంగా మనందరికీ తెలిసిన విషయమే, ఒక వ్యక్తి బాగా నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు అతను ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలడు, ఏ విషయాన్నైనా డీల్ చేయగలడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇతను అసాధారణమైన వ్యక్తి. అసాధారణం అనేటువంటి పదం ఊరికనే వాడలేం. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక 5-6 లాంగ్వేజ్ వచ్చినా అసాధారణమైన వ్యక్తి అని అనరు. కానీ చాలా ఎక్కువ కదా, 46 భాషల్లో ఇచ్చేసాడు కాబట్టి. సో ఈ విషయాన్ని చూద్దాం. లెర్నర్ అనే చిన్న మాటకి చిన్న పుస్తకంలో ఏమి రాశారంటే, జిజ్ఞాస జ్ఞాన సముపార్జన కొరకైన తృష్ణ తండ్రి పాఠశాలలో నేర్పించిన దానికంటే ఎక్కువ నేర్చుకునేటట్లు చేసిందంట. అంటే అతనికి ఇంట్రెస్ట్, తెలుసుకోవాలి అనేటువంటి తపన, జిజ్ఞాస. దానివల్ల ఏంటంటే జస్ట్ క్లాస్కి వెళ్ళి ఆ క్లాస్లో ఉన్న తెలుసుకోవటమే కాదు, కానీ దాని చుట్టుపక్కల అన్ని విషయాలు తెలుసుకునేవాడు.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే సంస్కృతాన్ని 6 నెలల్లో నేర్చుకుని ఆంగ్లంలో సంస్కృత వ్యాకరణము నిఘంటువును తయారు చేశాడు. సాంస్క్రిట్, బెంగాలీ అండ్ ఇంగ్లీష్ నిఘంటువును తయారు చేశాడు. ఇది చాలా గొప్ప విషయం. నేను ఆ బుక్లో చదివినప్పుడు నేను తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే 14 సంవత్సరాల వయసులో అతను 3 లాంగ్వేజెస్ నేర్చుకున్నాడు. అప్పుడు తను ఉండేటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లాండ్లో ఉంటున్నాడు కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్, అది కాకుండా అతను నేర్చుకున్నది ఏమిటి అంటే గ్రీక్ అండ్ అగైన్ హీబ్రూ, ఈ రెండు భాషలు, అంటే 3 భాషలు. ఆ తర్వాత ఒక 5 సంవత్సరాల వ్యవధిలో మళ్ళీ 3 భాషలు నేర్చుకున్నారు. అవేంటి ఏంటంటే ఇటాలియన్, డచ్, తర్వాత ఫ్రెంచ్, ఇవన్నీ కూడా నేర్చుకున్నారు. అంటే హీస్ అంటే ఆయన ఎలా అంటే గ్రేట్ లెర్నర్, బాగా నేర్చుకునేటువంటి తత్వం కలిగిన వాడు. 1797లో New Testament translated to Bengal, translated Bible in 46 languages, 46 లాంగ్వేజెస్లో Bible తర్జుమా చేశాడు, కొన్ని పార్ట్లీ, కొన్ని ఫుల్గా. తర్వాత ఇంకా గొప్ప విషయం ఏంటంటే సాధారణంగా ఈ బుక్స్ అన్ని తయారు చేస్తున్నప్పుడు, అంటే ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి గ్రేటెస్ట్ క్లాసిక్స్ రామాయణ అలాంటి కథల్ని సైతం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. సాధారణంగా అది పట్టించుకోరు, అంటే ఎవరి పని వాళ్ళది అని, కానీ అలా కాదు. అంటే దాన్ని బట్టి అతను ఎంత అంటే సెక్యులర్ ఐడియాలజీ ఉన్నవాడు కూడా మనకు అర్థమవుతుంది అనమాట. మోర్ దెన్ 132 అంటే 132 బుక్స్ రాశాడు ఆయన. ఇది రెండవ కోణం. మళ్ళీ విలియం అనే దాంట్లో లెటర్లో ఏంటంటే ఇన్నోవేటర్. ఇన్నోవేటర్ అంటే ఏంటంటే జనరల్గా ఇన్వెంటర్ అంటే ఆవిష్కరణ, అంటే ఆవిష్కర్త అంటారు, అంటే కనిపెట్టడం, అంటే I mean like కొత్తగా ఏదైనా చేసి చేయటం. కానీ ఈయన ఇన్నోవేటర్. ఇన్నోవేటర్ అంటే ఏంటంటే ఉన్న వాటిని యాక్చువల్గా అంటే ఎక్కడో ఉన్న వాటిని లేకపోతే వీళ్ళకి అందుబాటులో లేని దాన్ని తీసుకొచ్చి దానికి అందుబాటులో తీసుకురాగలుగుతాడు, అది innovator. The first Indian newspaper, steam engine, savings bank, ఇవన్నీ కూడా ఏంటంటే అతని ఇన్నోవేషన్ని ఇన్నోవేటర్గా అతన్ని మనకి పరిచయం చేస్తాయి. అంటే ఇక్కడ లేనివి ఇక్కడ ఉండటం వల్ల జరిగేటువంటి ప్రయోజనాలు వీటన్నిటిని కూడా అతను ఈ విధంగా చేశాడు. తర్వాత విషయం ఏంటంటే ఏ ఫర్ యాక్టివిస్ట్. యాక్టివిస్ట్ అనే పదానికి తెలుగులో మామూలుగా మనం అర్థం చేస్తే కార్యకర్త అని ఉంటుంది. కార్యకర్త అనగానే మనకు చాలా చులకన భావం, కార్యకర్త అంటే ఎవరో పార్టీకి సంబంధించి, అది కాదండి. కార్యకర్త అంటే ఏంటంటే దాని అర్థం ఏంటంటే యాక్టివిస్ట్ ఒక సోషల్ కాజ్, అంటే సామాజికంగా జనాలు పడుతున్నటువంటి కష్టాలు అంటే ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో వాటిని ఛాలెంజింగ్గా తీసుకొని వాటిని రూపుమాపడానికి ప్రయత్నించడం, అది యాక్టివిస్ట్ అంటారు. ఇక్కడ మనం చూసినప్పుడు మనకు తెలుసు అతను ఏంటి అంటే social activist, spiritual activist and economical activist. అతను ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇతను చేసినటువంటి అంటే ఆ గొప్ప గొప్ప విషయాలు, activist midst of adversities, atrocities అంటే ఏంటి, ఘోరమైనటువంటి విషయాల దగ్గర అతను చేశాడు. అంటే గొప్ప ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకు ఆ రోజుల్లో భ్రూణ హత్యలు ఉండేవి, ఆ రోజుల్లో చిల్డ్రన్ని అంటే ఇన్ఫాంటిసైడ్స్ అంటారు, అంటే చిన్నపిల్లల్ని చంపేసేవాళ్ళు. మనకు తెలిసినటువంటి గంగలో మొదటి పెట్టిన అందులో వేసేయటం, అట్లా చాలా చాలా ఉండేవి. వాటన్నిటి కోసం అతను చాలా చాలా ఆ విషయాల్లో ఎక్కువగా అంటే దేవుని మీద ఆధారపడి ఇవన్నీ పోవాలి అన్నట్లుగా అతను వర్క్ చేశారనమాట. మనందరూ బాగా తెలిసినటువంటి బ్యాన్ అండ్ సతీ సహగమన దురాచారాన్ని మరి ఆ రోజు 1829 డిసెంబర్ 4వ తారీఖున రాజా రామ్మోహన్ రాయ్ ఇండియన్ సపోర్టర్తో మరి విలియం బెంటిక్ అప్పటి గవర్నర్ జనరల్ ఆ యొక్క విధిని బ్యాన్ చేశారన్నమాట. ఈ విషయంలో చెప్పాల్సింది ఏంటంటే అసలు భారతీయులు ఎందుకు ఇలా ఉన్నారు? ఇక్కడ ఒక మాట ఉంటుంది, భారతీయులకు దేవుని వాక్యపు వెలుగు లేనందుననే ఈ చీకటిలో ఉండిపోతున్నారు, వీలైనంత త్వరగా వారికి వారి వారి భాషల్లో బైబిల్ని తర్జుమా చేయాలి. అంటే చూడండి, ఆయన ఎక్కడే కూడా ఆయన అలసిపోకుండా, లేకపోతే ఆయనకున్నటువంటి ఆ ఇన్స్పైరింగ్ కానీ లేకపోతే సెల్ఫ్ మోటివేటింగ్ కానీ చూడండి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు జనాలు మారలేకపోతున్నారంటే అంటే వారి బైబిల్ వారి వారి భాష లేదు. అందుకని అతను స్టార్ట్ చేసేది ఏంటంటే వెర్నాక్యులర్ లాంగ్వేజ్ అంటారు. వెర్నాక్యులర్ లాంగ్వేజ్ అంటే ఏ ప్రాంతంలో ఉండే వాళ్ళకి వారి భాషలో అక్కడ చదువు చెప్పటం, అది ఆయన స్టార్ట్ చేశాడు. And last finally modest missionary. Modest missionary, modest అంటే నిరాడంబరమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన చాలాసార్లు చాలామంది అనేవాళ్ళు అంటే, ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యాలన్నీ కూడా అసాధారణమైన కార్యాలు, అందుకని అనేవారంట ఏమని, నీవు అసాధ్యమైన కార్యాన్ని సాధించావు విలియం కేరీ అని ఎవరైనా అంటే ఆయన చెప్పే సమాధానం చిరునవ్వుతో, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయుచున్నానండి అంటే ఫిలిప్పీ 4:13 ఒక మాటని ఆయన ఉటంకించేవాళ్ళంట. అలాగే 72 సంవత్సరాల వయసులో అంటే జూన్ 9న 1834 ఆయన నిత్య నివాసానికి దేవుని దగ్గరికి దేవుని పిలుపు అందుకుని వెళ్ళిపోయారు. ఆయన సమాధి మీద ఉండేటువంటి మాట, దౌర్భాగ్యుణ్ణి దరిద్రుణ్ణి నిస్సహాయ పురుగునైన వాణ్ణి నీ దయార్థ హస్తాలలో వాలుతున్నాను. ఇది ఈ విధంగా ఆయన సమాధి మీద ఉండేటువంటి మాట. మరి భారతదేశం కూడా మరి ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప అంటే మేజర్ అచీవ్మెంట్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని 1993లో బై సెంటినరీ అంటే ఆయన వచ్చి ఇండియాకి వచ్చి 200 సంవత్సరాల సందర్భంగా అప్పటి ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారి ఆ టైంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఒక పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేశారు. ఫైనల్గా ఒక చిన్న 7 మాటల్లో ఆ చెప్పి నేనే సమకూరుస్తున్నాను. ఆయన ఏం చేశారంటే ఫైనల్గా worker to winner of souls ఆయన ఒక పనివాడు. ఆ పనివాడు ఏంటి అంటే వర్కర్ అంటే ఎలా ట్రాన్స్ఫార్మ్ చేశాడు, ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు అంటే వర్కర్ నుంచి విన్నింగ్ ఆఫ్ సోల్స్, తర్వాత ఇనిషియేటర్ నుంచి ఇగ్నైటెడ్ ఇండియా అంటే ఇండియాని ఇగ్నైట్ చేశాడు. తర్వాత లవర్ ఆఫ్ గాడ్ అంటే దేవుణ్ణి అతను ప్రేమించేవాడు, lover of God to lighted India, ఇండియాని కంప్లీట్గా వెలిగించాడు. తర్వాత లెర్నర్ నుంచి లీడ్ the society, సమాజాన్ని ముందుకు నడిపించాడు. తర్వాత ఇన్నోవేటర్ టు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇప్పుడు స్టీమ్ ఇంజిన్ కానీ న్యూస్ పేపర్ కానీ, ఆ పెన్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో తర్వాత తర్వాత చాలా అంటే ఎక్కువ ఇది కలిగి ఉన్నాయి. తర్వాత యాక్టివిస్ట్, ఒక యాక్టివిస్ట్ నుంచి ఏమైందంటే అవేకెండ్ ఇండియా, అంటే ఇండియాని మేల్కొలిపిన వ్యక్తిగా మనం చూస్తాం. Finally last one, modest missionary, చాలా నిరాడంబరమైన వ్యక్తిగా ఉండి అతను ఏం చేశాడంటే మెమరబుల్ మార్క్స్ ఆన్ ఇండియా, అంటే చెరగని గుర్తులు ఆ యొక్క భారతదేశం మీద అలా వేసి వెళ్ళిపోయారు. ఈ యొక్క సమయాన్ని ఇచ్చినటువంటి కాపరి గారికి వందనాలు తెలియజేస్తున్నాం.